mukkoti ekadasi రోజు ఆలయాల్లో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి? ఉత్తర ద్వార దర్శనంలోని అర్థం, పరమార్థం ఏమిటో ఒకసారి తెలుసుకుందాం రండి. ఈ మార్గశిర మాసం హేమంత ఋతువులో మొదటి నెల. దీనినే సౌరమానాన్ని అనుసరించి ధనుర్మాసం అని, చంద్రమానం ప్రకారం మార్గశిర మాసం అని అన్నారు. ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే మన పెద్దలు సంవత్సర కాలాన్ని ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు భాగాలుగా విభజించారు. ఉత్తరాయణం పుణ్యకాలాలకు ఉత్తమమైనదని, ఆ కాలంలో మరణించిన వారు స్వర్గానికి ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. mukkoti ekadasi రోజున ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినమైన mukkoti ekadasi నాడు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిస్తాడు. అసుర బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణను దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భూమికి దిగి వచ్చిన 3 కోట్ల దేవతలకు గరుడ వాహనుడైన మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినం ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. దీన్ని హరివాసరమని, హరిదినమని, వైకుంఠ దినమని అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమంటున్నారు పండితులు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని 24 ఏకాదశులలో శ్రీ మహావిష్ణుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి శుభ ఫలితాలుంటాయి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గంలోనికి ప్రవేశిస్తారని పురాణాలు చెబుతున్నాయి. mukkoti ekadasi రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తే కలిగే పుణ్యఫలం ఏమిటి? అనంతమైన పుణ్యఫలమని చెప్పుకోవాలి. భారతీయులు కాంతిని ఆరాధించేటటువంటి వారు, ప్రజ్ఞాముఖంగా ప్రయాణించేటటువంటి వారు. దేహంలో ఎప్పుడూ కూడా ఎడమ భాగాన్ని కుడి భాగం నియంత్రిస్తూ ఉంటుంది. వామ భాగం స్త్రీ సంబంధితమైనటువంటి భాగం. ప్రేమ, పరమార్థిక దృష్టి, లౌకిక సుఖములు, ఆనందములు ఇవన్నీ కూడా ఉత్తర దిగ్భాగంలో ఉంటాయి. వీటన్నిటిని నియంత్రించేదే ఎడమ భాగం. అలాగే మన దృష్టి కూడా నిరంతరం ఎడమ వైపుకే ప్రసరిస్తూ ఉంటుంది. ఉత్తరం దిక్కుకు ధనము, సంపద వంటి వాటికి ప్రాముఖ్యత ఉంటుంది. అన్నిటికంటే మించి ఈ విశాల విశ్వమంతా కూడా మన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అనుకుంటే ఈ విశ్వంలో ఉండే అంతర్భాగము యాక్సిల్ అంటారు. అది దానికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది. ఈ విశ్వము దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుండగా అందులోని అంతర్భాగం ఉత్తరం వైపు నుంచి దక్షిణానికి క్లాక్ వైజ్ తిరుగుతూ ప్రగ్ ఆరభ్య దక్షిణానే వర్తనం. మనం హిందూ ధర్మంలో అందుకోసమే ఆలయానికి వెళ్ళే ప్రదక్షిణ చేయాలి. ప్రగ్ ఆరభ్య దక్షిణానైన వర్తనం ఉత్తరంగా, ఈశాన్యంగా, తూర్పుగా, ఆగ్నేయం, దక్షిణం ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. కనుక ఈ రెండిటి మధ్య ఉండే వైరుధ్యం వల్ల కలిగిన ఆకర్షణ శక్తి చేత మనం ఈ భూమి మీద అంటిపెట్టుకొని ఉన్నాం. దానికి భూమాకర్షణ శక్తి అని పేరు. ఈ రోజున ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇంకా 2-3 రోజులలో సూర్యనారాయణమూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తుంటాడు. ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంతో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా కైవల్యం లభిస్తుంది. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధిత సంబంధాలన్నీ కూడా తొలగిపోయి శ్రీమన్నారాయణమూర్తిని చేరుకుంటాము. భవబాంధనాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటటువంటి రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాన్ని కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికీ అర్థం అవుతాయో లేదో అనే ఉద్దేశంతో కథలను జోడించి విభీషణ శరణాగతి కథ, వైకుంఠ ఏకాదశి కథ, 33 కోట్ల దేవతలతో ఆ స్వామి ఈనాడు మనకు దర్శనమిస్తాడు. 3 కోట్లతో రంగధాముని దర్శనమిస్తాడు. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని మరల్చారు. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అనుజ్ఞనిచ్చారు. మనం ప్రయత్నం కాకుండా గురువుతో ప్రయత్నం కావాలి, స్వప్రయత్నం కూడదు అంటుంది ధర్మము. కాబట్టి నారాయణుడే అటువంటి మనలో జ్ఞానమును ప్రేరేపించువాడు. ఆయన ప్రపన్నుడు, అడిగిన వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇచ్చే ప్రపన్నుడు, ఎవరిని రక్షించాలా అని సంసిద్ధుడై ఉంటాడు. కాబట్టి ఉత్తర ద్వార దిశగా మనం ప్రయాణం చేస్తే తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. అన్నిటికంటే కోరవలసినది ఏమున్నది ఈ లోకంలో? భవబంధనాల నుంచి విముక్తి. మోక్షము అంటే ముచిల్ మోక్షేన అని అర్థం. బంధనాల నుంచి విముక్తిని పొందడము, విముక్తిని కలిగించుకోవడము అని అర్థం. అందుకే ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలది. ఇంతగా విశేషత ఈ పండుగకు ఉన్నది.